హలో అందరికీ. టైం వచ్చేసి తొమ్మిది అవుతుందండి నైటు. నేను వంట చేసుకుంటూ మీతో మాట్లాడతాను. మొన్నైతే వాలంటీర్కి ఫోను సిమ్ము ఇచ్చారు. అయితే నిన్న నిన్నైతే ఫుడ్ డొనేషన్కి అయితే పిలిచారు, వెళ్ళాము. ఇంకా ఈరోజు కూడా పిలిచారు, ప్యాకింగ్, ఫుడ్ ప్యాకింగ్ అండి. సిద్ధార్థ కాలేజీకి రమ్మని అంటే, ఫుడ్ ప్యాకింగ్కి రమ్మనంటే ఈరోజు వెళ్ళాము. ఇంకా సరేనని చెప్పేసి, పిల్లల స్కూల్ అయితే లేదు, ఎందుకంటే వాళ్ళ కేంద్రీయ విద్యాలయ స్కూలు మొత్తం వాటర్ అంతా వాటర్ వచ్చేసినాయి వాళ్ళకి. ఇంకా ఆన్లైన్ క్లాసులు అయితే పెట్టి చెప్పారు. ఇంకా అందుకని వాళ్ళైతే క్లాసులకు అటెండ్ అవుతున్నారు. ఇంకా మేమైతే ఇంకా మా డ్యూటీస్కి మేము వెళ్తున్నాం ప్రజెంట్. ఇంకా అక్కడ ఫుడ్ ప్యాకింగ్ అయిపోయిన తర్వాత నేను డ్యూటీకి వెళ్ళాను. అక్కడి నుంచి రెండు యాపిల్స్ అయితే తీసుకున్నాను. ఫుడ్ ప్యాకింగ్లో ఏమున్నాయంటే ఒక ఆరు యాపిల్స్, మూడు మ్యాగీ, రెండు పాల ప్యాకెట్, రెండు టెట్రా ప్యాకెట్లో పాలు పాలు ఉంటాయి కదండి అవి, రెండు వాటర్ బాటిళ్ళు. ఇంకా అవైతే ప్యాక్ చేశారు. ప్యాక్ చేశారు కాదు, చేశాము. అదైతే చిన్న వీడియో, షార్ట్ వీడియో పెట్టానండి. అది చిన్న చిన్న షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, కాకపోతే సరిగ్గా తీయలేదు. ఇక్కడైతే కొంచెం సాల్ట్ వేసుకుందాం, కొంచెం పసుపు. ఈ రేకులకి ఉండలేకపోతున్నామండి, వంట చేయలేకపోతున్నాము, ఉడికిపోతుంది బాడీ. చెమటలు చూసారా ఎలా పోస్తున్నాయో, బాడీ రేకులకి ఉడికిపోతుంది. వర్ బయట వర్షం, బయట అయితే వర్షం అయినా కానీ ఇక్కడ చూడండి ఎలా ఉందో. రేపు కూడా రేపు కూడా డ్యూటీ ఉందని చెప్పారు. మధ్యలో కాన్ఫరెన్స్ కాల్ ఒకటి వచ్చిందండి, కనిపిస్తుంది గుడ్లో తేనె వచ్చేస్తుంది.
అన్నం అయితే అయిపోవచ్చింది.